Delhi ముఖ్యమంత్రి ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ కేసు మరిన్ని కొత్త పాఠాలు లేకపోతే కొత్త మలుపులకు కారణమవుతుంది. గతంలో ఒకసారి ఆయన మార్చిలో అరెస్ట్ చేశారు ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి. ఆ స్కామ్లో ఇప్పుడు మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా, కవిత ఇంకా చాలామంది విడుదలయ్యారు. అరవింద్ కేజ్రీవాల్ కూడా ఎన్నికల ప్రచారం అనేది ఆయన హక్కు కాబట్టి ప్రచారం కోసం విడుదల చేసింది సుప్రీంకోర్టు. అదో కొత్త ప్రెసిడెంట్, కొత్త దృష్టాంతం, అంతకుముందు లేదు. అది అవగానే మళ్ళీ ఆయనకు పొడిగింపు ఇవ్వకుండా మళ్ళీ జైలుకి వచ్చేసాడు అడిగి ప్రయత్నం చేసి. ఇప్పుడు అటువంటిదే మళ్ళీ సమస్య వచ్చింది. ఇప్పుడు కవిత వీళ్ళందరికీ వచ్చా కేజ్రీవాల్ కూడా వస్తుంది అనుకున్నారు, కానీ అది జాప్యం అవుతుంది. సుప్రీంకోర్టు రెండు కీలకమైన అంశాలు లేవనెత్తింది. ఒకటి, అసలు విచారణలో ఉండగా సిబిఐ అరవింద్ కేజ్రీవాల్ ఎలా అరెస్ట్ చేస్తుంది మళ్ళీ సిబిఐ? అంతకుముందు ఈడీ కేసులో వాళ్ళు బెయిల్ ఇచ్చారు, అది జరుగుతూ ఉంది కింది కోర్టుల్లో. అటువంటిప్పుడు సిబిఐ మళ్ళీ కొత్తగా ఎలా అరెస్ట్ చేస్తుంది మాకు చెప్పకుండా అని వాళ్ళు క్వశ్చన్ చేశారు. అంతకంటే ముఖ్యమైనది, ఇప్పుడు ఆయన కేసు విచారణలో ఉంది, సోమవారం ఎప్పుడో వస్తుంది మళ్ళీ. ఈ లోపల ఒక ధర్మ సందేహం వచ్చింది. ఖైదీలు అంటే కొన్ని సెక్షన్ల కింద శిక్ష అనుభవిస్తున్న ఖైదీలకు మినహాయింపు, అంటే శిక్షాకాలానికి మినహాయింపు ఇచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది కదా, దాని మీద నిర్ణయం తీసుకోవాలి మే నెల లోపల. సుప్రీంకోర్టే స్వయంగా ఆదేశాలు ఇచ్చింది, మీరు ఎన్ని రోజులుగా నిర్ణయం తీసుకోవట్లేదు, మే నెల నాటికి మీరు తీసుకొని మీ నిర్ణయం తెలియచేయండి అని సుప్రీంకోర్టు చెప్పింది. శిక్ష మినహాయింపు ఇవ్వాలంటే ఢిల్లీ యొక్క ప్రత్యేక పరిస్థితుల్లో లెఫ్టినెంట్ గవర్నర్ ఆ నిర్ణయం చేయాలి. లెఫ్టినెంట్ గవర్నర్కు ఫైల్ పంపించాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం అంటే దాని మీద ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ సంతకం చేయాలి. మరి ఆయనేమో విడుదల కాలేదు. మే నెలలో మీరు నిర్ణయం చేయండి, 2 నెలల లోపల మీరు నిర్ణయం చేయండి అని చెప్తే సుప్రీంకోర్టు ఇప్పుడు ఆగస్టు అయిపోయి సెప్టెంబర్ వచ్చినా కానీ ఇంకా నిర్ణయం చేయగలిగిన పరిస్థితి లేదు. ఫైల్ తయారైంది కానీ సంతకం చేయడానికి ముఖ్యమంత్రిని లోపల పెట్టారు. ఇది అన్యాయం అని చెప్తున్నా ఇంకొకటైనా విడుదల కానివ్వకుండా అడ్డుకుంటున్నారు. ఇప్పుడు కూడా అడ్డుకుంటున్నారు. ఎవరు సిబిఐ అనండి, ఇంకొకటి అనండి, కేంద్ర ప్రభుత్వం తరఫున సోలిసిటర్ జనరల్ వీళ్ళంతా. ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తి అభయ్ ఓకా, జస్టిస్ అభయ్ ఓకా ఒక ప్రశ్న వేశారు. సరే, మీరు వెంటనే విడుదల చేసేట్లేరు కదా, ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ జైల్లో నుంచి ఆ పత్రాల మీద సంతకం పెట్టడానికి ఏమైనా అభ్యంతరం ఉందా? రాజ్యాంగంలో కానీ ఇంకో చోట కానీ జైల్లో నుంచి సంతకం చేయకూడదని ఎక్కడన్నా ఉందా అని అడిగారు. ఇది చాలా పెద్ద ప్రశ్న.
గతంలో కూడా మార్చి నెలలో, ఈ ఏడాది మార్చి నెలలో ఒకసారి ప్రశ్న వచ్చినప్పుడు ఆయన బయటికి పంపిస్తూ కూడా కోర్టు మీరు ఎలాంటి పత్రాల మీద సంతకం చేయకండి, కేసుకు సంబంధించి మాట్లాడకండి అని చెప్పారు. ఆయన అలాగే వచ్చాడు. వచ్చిన తర్వాత కూడా ఏం సంతకాలు చేయొచ్చు అంటే జైలు అధికారులు స్పష్టంగా చెప్పారు. ఒకటి లీగల్ ఏమైనా చట్టబద్ధంగా సంతకం చేయాల్సిన పత్రాలు కేసుకు సంబంధించి చేయాల్సినవి ఉంటే తప్ప ఇంకేవి కూడా చేయకూడదు, అధికార పత్రాల మీద, పొలిటికల్ పత్రాల మీద చేయకూడదు అని జైలు అధికారులు చెప్పారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రశ్న ఏంటంటే ఆయన సంతకం చేయాలి, చేస్తే తప్ప మా ఉత్తర్వు అమలు కాదు, లెఫ్టినెంట్ గవర్నర్ని పంపించడం కుదరదు, మీరు అది ఒప్పుకుంటే చేయించండి, లేదంటారా మేము ఆర్టికల్ 142వ అధికరణం కింద ఏ విషయంలో అయినా న్యాయం జరగడానికి అవసరమైన చర్యలు తీసుకోవచ్చు, మేము అధికారం మాకు ఉంది. కేంద్రం కనుక తన వైఖరి చెప్పకపోతే, ఇందుకు అవకాశం ఇవ్వకపోతే మేము 142 అధికరణం కింద ఆదేశాలు ఇస్తాము అన్నారు. జైల్లో ఉండి అరవింద్ కేజ్రీవాల్ కనుక అధికార పత్రాల మీద సంతకం పెడితే ఇది మళ్ళీ కొత్త ప్రెసిడెంట్, న్యూ ప్రెసిడెంట్ అవుతుంది, కొత్త మలుపు అవుతుంది. ఇప్పటికే అరెస్టులు చేసినా కానీ ప్రభుత్వాలు పడగొట్టలేరు అని ఇంతకుముందు జార్ఖండ్లో రుజువైంది, ఢిల్లీలో ఇప్పుడు రుజువు అవుతూ ఉంది. ఇంకా సంతకాలు కూడా చేయొచ్చు అనేది వస్తే అప్పుడు వాళ్ళని బాధ లోపల పెట్టడం ఇంకేమీ త్రిశూల వ్యూహం అంటామే, అదేమి ఉపయోగం లేకుండా పోతుంది. మూడవది వేధింపు, కక్ష సాధింపు అన్న మాటలకు కూడా అర్థం అది కుదరదు ఇంకా. కాబట్టి సుప్రీంకోర్టు హెచ్చరిక ఇది, 142 కింద మమ్మల్ని చర్య తీసుకోమంటారా, మీరు చెప్తారా అని. సొలిసిటర్ జనరల్ అతనేమో నేను అడిగి కనుక్కొని చెప్తానన్నారు. ఏం చెప్తారో రాబోయే రోజుల్లో ఏదైనా జరగచ్చు. సుప్రీంకోర్టు ఇంకొక కొత్త సంచలనానికి కారణమవుతుందా చూడాలి.